అవును, ఇప్పుడు వీళ్ళు బాలు గారేమో శివుడి మీద పాడారు, ఘంటసాల గారేమో భగవద్గీత పాడారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క సిగ్నేచర్. ఇప్పుడు ఇళయరాజా గారు సింఫనీ చేశాడు. మీకు అలాంటివి ఏం లేవు సార్. అలాంటి ఒక మన పేరు మీద ఈ ప్రపంచంలో ఒకటి ఉండిపోవాలి అలాగా.
భలే అడిగావు, ఏమని బుగ్గలు గిల్లి భలే అడిగావు కొంచెం మటుకు. చాలా ఉంటుంది లోపల తపన ఉంటుంది. అంటే సింఫనీ కాదు, దానికి మించిన మ్యూజిక్ చేయాలని ఉంటుంది మనకి. అది ఎప్పుడు అంటే రావటం రావటం ఒక మనం నిలబడాలి, స్ట్రగుల్ నుండి ఫస్ట్ నిలబడాలి, మనం ప్రూవ్ చేసుకోవాలి.
స్ట్రగుల్
దానికే సగం సగం కాదు ముప్పావు జీవితానికి దారపోసిందని.
అవును,
లేకపోతే సక్సెస్ లేకపోతే మనిషి గమనించడం మనల్ని ఎవరు రాని ఇండస్ట్రీలో కూడా ఎవరు పట్టించుకోరు.
ఉండనివ్వరు కదా
ఇప్పటికీ నాకు సక్సెస్ లేక కాదు, ట్రెండ్స్ are change. అందువల్ల నేను ఐఎమ్ కామ్గా ఉన్నాను. ఇప్పుడు నేను సినిమాలు చేయట్లే, సినిమా ఇవ్వట్లేదు నేను బాధపడట్లా. వచ్చినప్పుడు మనం చేయాల్సిందే, తప్పదు. ఇండస్ట్రీ వెయిట్ వెయిట్ చేస్తుంది, పలానా టైంకి ఓ ఈ ఈ సబ్జెక్ట్ కోటి చేయాలి అని వచ్చినప్పుడు కోటి ఏం చేస్తాడో అది చేస్తాడు, అంతే కదా. అందుకని వాడు సినిమా ఇవ్వలేదని మనం అస్సలు నో నో వే, అసలు దాని గురించి ఆలోచించకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ట్రెండ్స్ రకరకాల కొత్త కొత్త వాళ్ళు వస్తున్నారు, ఒక న్యూ వేవ్లో వెళ్తుంది అది ఫ్లాప్ అవ్వచ్చు, హిట్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, That's different.
అనుకోండి. అది వేరే విషయం. ఏ సినిమాలు ఆడట్లేదు, ఎవరివి ఆడట్లేదండి.
ఆటం లేదు, అలా వెళుతూ ఉంటాయి
మొన్న సంక్రాంతికి వస్తున్నాంలో భీమ్స్ చేసిన సాంగ్ అసలు సినిమాకి చాలా పెద్ద లైఫ్ ఇచ్చిందండి.
లైఫ్ అది కూడా ఏంటి ఓల్డ్ టింజే పాట, ఫోక్ టైప్ మామూలు ఎన్నో ఆ బీట్లో ఎన్నో వచ్చిన పాటలు, కానీ అది రమణ గోగుల వాయిస్ పాడటం, ఆయన మళ్ళీ చాలా రోజుల తర్వాత రమణ గోగుల పాడటం, అది వెరైటీ చూసా.
గోదావరి గట్టు మీద. అవునండి, పాడడం వెరైటీ అయిపోయిందండి
ఒక్క పాట, ఒకే పాట మొత్తం ఎత్తుకుని వెళ్ళిపోతుంది చూసాం సినిమానంతా.
పాట
అక్కడ హీరో కాదు, డైరెక్టర్ కాదు, ఎవరు కాదు, ఒక్క పాట చాలా. అది మ్యూజిక్లో ఉన్న గ్రేటెస్ట్ గ్రేటెస్ట్ థింగ్.
థింగ్ అండి.
ఇప్పటికన్నా తెలుసుకోలేదు.
ఎస్ ఎస్ ఎస్
మేము ఒక్క పాట కాదు, పిక్చర్కి ఆరు పాటలు ఉంటే ఐదు పాటలు హిట్ చేసాం. కొన్ని సినిమాలు అయితే ఆరు పాటలు హిట్ చేసాం.
అయ్యో అసలు మామూలు అల్లుడా మజాకా అల్లుడా మజాకా పాటలు కానీ లేకపోతే మన హలో బ్రదర్ కానీ ఒక సినిమాని కాదు, మీ పాటలన్నీ మీరు చిన్న హీరోకి చేసినా పెద్ద హీరోకి చేసినా.
అప్పుడు ఏమన్నారు మమ్మల్ని? అన్నీ మా ఒకటా రెండా. అందుకని మాకు సిచ్యువేషన్, సన్నివేశాలు సిచ్యువేషన్ బట్టి చేసినా కూడా ట్యూన్ అందుకే చేసేది. ట్యూన్ it will be reach బాగా ఒక కొత్తగా ఉంటుంది, ఒరవడి కొత్తగా ఉంటుంది. లిరిక్ ట్యూన్ చేస్తే అది అక్కడే ఉంటుంది.
కానీ వే ఇంకొక మీరు ఇందాక నాకు దానికి పూర్తిగా సమాధానం చెప్పలేదు మీరు. అంటే మీకు డ్రీమ్గా కూడా ఏమీ లేదండి?
డ్రీమ్గా లేదనకండి, నాకు ఉంటుంది ఓ సింఫనీ చేయాలని కోరిక ఉంటుంది.
అవునా?
బట్ మే నేను రాజు అయితే బీనింగ్ డేసే ఒక సింఫనీ లాగా ఓన్లీ ఎలక్ట్రాన్, నేను రెహమాన్ తోటి కీబోర్డ్ వాడుతూ, కీబోర్డ్లో అన్ని స్టోన్స్. ఇప్పుడు సింఫనీ ఆర్కెస్ట్రా అంటే ఏ ఉన్నాయి, మొత్తం హోల్ ఆర్కెస్ట్రా ఉంటుందిగా, violins, cello, double bass, contra bass, తర్వాత వియాలాస్, You can French horns, wind sections, flutes, trombones, trumpets, ఇంకా ఇవన్నీ సింఫనీ ఆర్కెస్ట్రా అనమాట.
ఇవన్నీ అదే.
క్లారినెట్స్, బెజూన్స్, అదే ఇంకా చాలా ఉన్నాయి దాంట్లో. ఒక ఇంకోటి ఏదో ఉంది దాంట్లో, చాలా ఇలా instruments. There so many instruments, but ప్రతి ఇన్స్ట్రుమెంట్ గురించి మనకు తెలిసి ఉండాలి.
ఉమ్.
నువ్వు స్కోర్ రాసేటప్పుడు ఈ రేంజ్ బెజూను, ఇంకోటి ఏదో దాన్ని కొరాంగులస్ కొరాంగులస్ అని, ఫ్యూగుల్ హార్న్ అని, ఇన్ని రకాల మా బాబు. పికోలోస్ ఫ్లూట్స్ చిన్న చిన్న కీ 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 హై పిచ్లో ఉంటాయి. ఇంకా వైబ్రోస్, జైలోఫోన్స్, ఇన్ని ఉంటుంది ఆర్కెస్ట్రా. ఇదంతా సింఫనీ ఆర్కెస్ట్రా చుట్టూ ఉన్నది.
ఆ, ఓకే.
కాన్సర్ట్ హార్ప్, ఇన్నిటికీ నువ్వు నొటేషన్ రాసేటప్పుడు అన్నిటికీ నువ్వు ఓ ట్రయాంగిల్ ఒకటి ఉంటుంది, ట్రయాంగిల్ టింగ్ అని కొడుతుంది అది.
కాన్సర్ట్ అవునండి.
అది ఒక హై ఫ్రీక్వెన్సీ. ఆ ఫ్రీక్వెన్సీ కూడా ఎక్కడ టింఫనీ, సింఫనీ డ్రమ్స్ ఉంటాయి, timpani drums, pedal timpanis. ఈ కూడా కార్న్ బేస్ ఇది డుమ్మును కొడితే మొత్తం బేస్, డీపెస్ట్ బేస్. ఇన్ని ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి, అన్నిటికీ ఎక్కడెక్కడ వాడాలి అని స్కోర్లో థియరీ ఉంటుంది. దాన్ని ఆ థియరీ చదివి అకార్డింగ్లీ you to compose.
ఉమ్.
అంతేగాని ఇష్టం వచ్చినట్టు మనం రాసేసి ఇది వాంచంటారా అంటే దొబ్బదు.
అదేలేండి.
ఫుల్గా దాన్ని చదవాలి, దాన్ని చదవడానికి అయిపోతుంది సార్.
ఎస్.
ఇది కాదమ్మా, ఆ మ్యూజిక్ వినడానికి ఒక ఇంకో పది జనాలు తీయాలి మనం. సింఫనీ మ్యూజిక్ వినాలంటే అంత ఆల్బమ్స్ ఉన్నాయి, టన్స్ ఆఫ్ మ్యూజిక్స్ ఉన్నాయి, మనం వినడానికి లేదు. ఏ సరిపోదు మనకి.
ఈ జన్మ సరిపోదు.
యా, ఏ ప్రొఫెషన్ లేదమ్మా ఇది. ఇప్పుడు యాక్టర్ అనేవాడు మెర్లిన్ బ్రాండో వస్తాడు, టామ్ క్రూజ్ వస్తాడు, ఇంకోటి వస్తాడు, ఇంకోటి వస్తాడు, అవి మ్యాట్ డ్యామ్ వస్తాడు, లేకపోతే ఇంకోటి వస్తాడు. కంపోజర్స్లో హ్యాన్స్ జిమ్మర్ వరకు ఇప్పుడు John Williams, Hans Zimmer, Jerry Goldsmith అంతా సి ఇలాగ వస్తుంటారు. కానీ music will keep on going అంతే, unstoppable music.
Unstoppable, Unstoppable. So మేము నిజంగానండి మీ దగ్గర నుంచి, ఎందుకంటే ఇప్పుడు రాజేశ్వరరావు గారికైనా మీ నాన్నగారికైనా సినిమా సంగీతం అంతా ఒకటైతే ఆయన పాడిన ప్రైవేట్ ఆల్బమ్స్ ఈ రోజుకి ఈ రోజుకి ట్రెండింగ్ అవి అండి, ఒకటి ట్రెండింగ్ అవి ఈ రోజుకైనా ఏ రోజుకైనా ఏ రోజుకైనా.
అది ప్రూవ్డ్ అమ్మా. యా యా అది తెలుసు అందరికి. యా, ట్రెండింగ్, ఎస్ అంతే.
అలాగే ఘంటసాల గారు అంటే అవన్నీ బాలు గారికి ఆయన చేయాల్సినవి
ఘంటసాల గారు, బాలు గారు చాలా అదృష్టవంతుడమ్మా, చాలా అదృష్ట జాతకుడు బాలసుబ్రహ్మణ్యం గారు. ఎందుకంటే అన్ని వేల పాటలు పాడాడు రకరకాల కంపోజర్స్ దగ్గర. ఏది పాడినా బాలసుబ్రహ్మణ్యం వాయిస్తోనే పాడాడు. కానీ అప్పుడప్పుడు కామెడీ పాట అయితే వాయిస్ మార్చి పాడటం, చిన్న చిన్న బాటనీ క్లాస్ ఉంది దాంట్లో అటగా కొన్ని ముత్యాలు వస్తావా చిన్న చిన్నవి అలా చేసి పాడాడు.
ఏదో మరి చాలా చాలా స్మాల్ నెంబర్ మధ్యలో చిన్న వాయిస్ ఓవర్లు అక్కడ బాటనీ పాట ముందులో.
కానీ బట్ అన్ని వేల పాటలు పాడి అంతమంది కంపోజర్స్ దగ్గర మెప్పు పొంది అన్ని వేల పాటలు పాడగలిగాడంటే ఎంత అదృష్ట జాతకుడు అయినా కదా.
అవునండి. అమ్మో అమ్మో అమ్మో,
పైగా ఆయన నడుచుకునే విధానం కానీ ఎవరికి వచ్చింది అసలు ఆ ఆర్ట్, ఆ టాలెంట్.
అందరికీ ఫ్రెండు.
నాకు నేను ఫ్రాంక్ చెప్తున్నా, కొన్ని పాటలు ఆయన పాడితే నాకు నచ్చదు. అంటే మా- మా స్టైల్ ఆ ఫ్లేవర్ కాదు యాక్చువల్ కంపోజిషన్.
ఓకే.
ఇంకా ఆయన పాడితే ప్రతి పాట ఆయనలాగానే పాడతాడు, మేము కాంప్రమైజ్ అవ్వాల్సిందే. ఏం చేస్తాం, ఆ గుంపుల్లో వెళ్ళిపోయేది పాటలు అంతే.
ఆయన పాపులారిటీ అది. మీరు తల మీరు తల వంచక తప్పలేదు.
అంతే. తప్పలేదు. ఎంత వెరైటీగా ట్యూన్ చేస్తామో ఇప్పుడు హే పా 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 ఇలా ఆ కొత్త స్టైల్లో మైకేల్ జాక్సన్ లో చేస్తాడు. ఆయన పాడే విధానం ఆయన స్టైల్లోనే పాడతాడు ఆ పాట. ఆ ఫ్లేవర్ అక్కడే సగం పోద్ది ఆల్మోస్ట్. అది పాడిన తర్వాత అప్పటికి హిట్ అవుద్ది చూడ సాంగ్ అంటే ఆయన వాయిస్ లో ఉన్న మ్యాజిక్.
ఇప్పటికీ ఆ పాట హిట్టే.
అంతే చూడు.
ఆ?
కొత్త కొత్త కంపోజిషన్స్ కొన్ని మామూలు అయిపోతుంటాయి ఆయన పాడుతూ ఉంటే. సరే ఇంకా మేము
బట్ ఆయన voice popular voice.
Popular voice ఇంకా తప్పదు. ఆ రోజులు ఎవరు లేరు ఆ రేంజ్కి వచ్చే వాయిస్ ఎవడో లేడు.
ఎవరు లేరు, ఎవరు లేరు. అంతలాగా ఆకలింపు చేసుకుని ఆన్ the spot.
ఉన్నా కూడా ఆ, మా- మాధవపెద్ది సురేష్ అని ఒకడు ఉండే, ఆ, సురేష్ ఉండేవాడు. తర్వాత మనో తర్వాత వచ్చినాడు.
అవునండి.
ఆ తర్వాత ఇంకా మేల్స్ లో ఎవరు ఇంకా మా- పిఠాపురం నాగేశ్వరరావు వాళ్ళే ఉన్నారు కానీ తర్వాత ఎవరు లేరు.
చెప్పుకోవడానికి లేదు. ఆయన ఇప్పుడు ఆ జనరేషన్ అవును. నందమూరి రాజా మధ్యలో చక్రవర్తి గారే పాడాడు.
రాజా వచ్చాడు. రాజా కొంచెం ముఖేష్ టైప్ వాయిస్, మెలోడీ, చక్రవర్తి గారి మేనల్లుడు, మంచి వాయిస్ ఆయన, ఒరిజినల్ వాయిస్.
అవును. ఆ, ఒరిజినల్ పెదవుల రాగం పాట పాడించాడు.
అలాగే హీరోస్ కి మ్యాచ్ అయ్యే వాయిస్ కాదు.
చక్రవర్తి. ఉమ్.
బాలు అంటే ఫుల్ డెప్త్, అన్ని రకాల పాటలు ఆయన పాడేసి హీరోస్ కి అందరికి బాగా ప్లస్ అయింది ఆయన వాయిస్ బాగా.
స్టైలైజ్డ్ వాయిస్. అయ్యో ఇళయరాజా గారు మీ పాటలు కానీ ఇళయరాజా గారి పాటలు కానీ ఇలాంటి అద్భుతమైన పాటలు పాడాడు ఆయన.
ఉమ్. ఉమ్. అంటే కే మాధవన్ గారికి ఎన్ని పాటలు పాడాడు బాలు?
తమిళ్లో ఎంఎస్వి గారికి.
అమ్మో.
ఆ, ఎవడి వల్ల కాదండి ఆయన. నిజంగా మా అంతే.
మన అదృష్టం అటువంటి అటువంటి మహానుభావులు
ఘంటసాల గారిని బాలు గారిని మన మధ్యలో
సూర్యుడు చంద్రుడే, సూర్యచంద్రులు ఎంటైర్ ఫిలిం ఇండస్ట్రీకి అంటే సంగీత ప్రపంచానికి, సంగీత ప్రపంచం సూర్యచంద్రులు అండి ఇద్దరు.
సూర్యచంద్రుడు. సంగీత ప్రపంచం, అది ఏ లాంగ్వేజ్ అయినా కావచ్చు, Yes, sir.
ఇంకెవరు పుట్టరు, పుట్టబోరు, ఇంకా వాళ్ళే.
అంతే అంతే.
ఎన్ని జనరేషన్ వచ్చినా వాళ్ళే ఫాలో అవ్వాలి
వాళ్ళు అంతే కదా. ఇప్పుడు ఎన్ని జనరేషన్స్ వెళ్ళిపోయినా సూర్యుడు చంద్రుడు ఒకటే కదా.
అంతేగా.
వాళ్ళు మారరు.
వాళ్ళు మారరు, ఎప్పుడు వాళ్ళే వస్తుంటారు అంతే. వాళ్ళని చూసే వాళ్ళని వింటూ ఎవడైనా పైకి రావాల్సిందే.
అంతే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.